Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం మన ఛానల్లో ద్వారకా తిరుమల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ద్వారకా తిరుమల ఇది ఏలూరు జిల్లాలోని ఫేమస్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీన్నే చిన్న తిరుపతి అని కూడా అంటారు. తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళ మొక్కు తీరిపోయినట్టే అని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అని పేరు ఎందుకు వచ్చిందంటే, ద్వారకా మహర్షి పేరు మీదుగా ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అని పేరు పెట్టారు. ద్వారకా మహర్షి ఎన్నో ఏళ్ళు తపస్సు చేసి విష్ణుమూర్తిని ఈ క్షేత్రంలోనే దర్శించుకున్నారు. అందుకనే ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది. పౌరాణిక కథల ప్రకారం మహ ద్వారకా మహర్షి ఎన్నో ఏళ్ళు విష్ణుమూర్తి కోసం తపస్సు చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన భక్తికి మెచ్చి ఇక్కడ వెలిశారు. ఇక్కడ ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ రెండు విష్ణుమూర్తి విగ్రహాలు ఉంటాయి. ఒకటి స్వయంభూగా వెలిసిన స్వామి, కింద స్వామి, పైనున్నది ప్రతిష్ఠించిన విగ్రహం అన్నమాట. ఒకవేళ మనం తిరుపతి వెళ్ళాలనుకొని ఏదైనా కారణాల వల్ల వెళ్ళలేకపోతే ఇక్కడ స్వామిని దర్శించుకున్న తిరుపతిలో స్వామిని దర్శించినందుకన్నంత ఫలితం వస్తుంది. అందుకని దీన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఆలయంలో నాలుగు రాజగోపురాలు ఉంటాయి. తూర్పు రాజగోపురం, పశ్చిమ రాజగోపురం, ఉత్తర రాజగోపురం, దక్షిణ రాజగోపురం. ఈ ఆలయ నిర్మాణం దక్షిణ భారతీయ శిల్పకళా శైలిలో ఉంటుంది. చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు ఎంతోమంది ఈ ఆలయ నిర్మాణానికి దానాలు ఇచ్చారు. మహోత్సవాలు వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి ఇక్కడ ఘనంగా జరుపుతారు. స్వామివారికి గరుడ సేవలు, పునర్వసు నక్షత్రం రోజు రాముల వారికి సేవ ఉంటుంది. ఆర్జిత బ్రహ్మోత్సవం కూడా ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి, ఆళ్వారులు, శివుడి ఆలయాలు కూడా ఉన్నాయి. చిన్న తిరుపతి అయిన ద్వారకా తిరుమలకి ఒక్కసారైనా వెళ్ళి స్వామివారి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందండి. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching my video. Video నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you. ఛానల్ని సబ్స్క్రైబ్.